హాయ్ అండి, welcome to Seshu's kitchen. ఇవాళ మనం చేసుకోబోయేది ఉల్లి ఆవకాయ అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఫంక్షన్లో చేస్తారు కదండి, కూడా పెట్టుకోవచ్చండి. దీన్ని ఈ కాయలకి టెంకతో, ఈ పచ్చడికి టెంకతో పని లేదనమాట. కానండి నిలవ ఉండదు అని అనుకుంటారు. దీన్ని పర్ఫెక్ట్ పాళ్ళు ఎలా వేస్తే నిలవ ఉంటుందో కూడా నేను మీకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మామిడికాయల్ని కడిగేసానండి ముందుగానే. వీటిని ఇప్పుడు మనం కట్ చేసుకుందాం
అండి. ఈ ముక్కల్ని ఇలా చిన్న సైజుగా కట్ చేశాను. ఇవి ఎన్నో మనం కొలుసుకుందాం. రెండు మూడు గ్లాసులు వచ్చాయి కదండి. ఇప్పుడు ఈ ముక్కలకి ఆయిల్ పట్టిద్దాం.
వేరుశెనగ నూనె నూనె ముందుగా మనం ముక్కలకి కలుపుకుందాం. ఎక్కువ పచ్చళ్ళు పెట్టుకుంటున్నాం అనుకోండి, ఏ ఎలా వాయి వాయికి కలుపుకోవాలండి. ఇలాగ కొంచెమే కదండి, అందుకనేసి నేను ముందుగా ముక్కలకి ఆయిల్ పట్టించాను. ఇదిగోండి ఆవపిండి అంటే అండి, గ్లాసు ఆవపిండికి ఇంత ఇంతవరకు అండి. ఎప్పుడైనా సరే మనం తలగొట్టి గ్లాసు ఆవపిండి తీసుకుంటున్నాం అనుకోండి, సాల్ట్ పచ్చడికి ఎప్పుడు కూడా తగ్గించి తీసుకోవాలి. అలాగే నేను ముందుగా కండర రాకుండా సాల్టును ఆవపిండి కలిపేశానండి. అందుకనే ఇదిగోండి ముప్పావు గ్లాసు ఆవపిండి, మళ్ళీ ముప్పావు గ్లాసు ఆవపిండి పోసానండి. అంటే ఈ గ్లాస్ సాల్ట్ అనమాట, ఈ గ్లాస్ ఆవపిండి, ఒక స్పూను మెంతిపిండి అండి. ఇదిగోండి చితక కొట్టేసిన వెల్లుల్లిపాయలు, మన ఆవపిండి అండి గమ్మున ఇలా పడింది. ఇవి చితక కొట్టిన వెల్లుల్లిపాయలు అండి. కొంచెమే కదా అని నేను మొగ్గలు వేసుకోవట్లేదు, స్మెల్ బాగుంటుందండి ఇలా చితక కొట్టుకుంటే. కారం వేస్తున్నాను, ఆవకాయ కారం అండి, ఇది పచ్చి కారం అంటాం కదా. ముప్పావు కప్పు కారం అండి. ఇలాగా ఏదైనా ముందు ముక్కలు పట్టండి. మూడు గ్లాసులు, మూడు గ్లాసులు కాబట్టి ముప్పావు కప్పు అండి. అదే నాలుగు గ్లాసులు అయితే నాలుగు గ్లాసులకి ఒక గ్లాస్ అనమాట. అలాగా తీసుకోవాలండి. పచ్చిమెంతులండి ఓ చిటికెడండి. ఇప్పుడు మొత్తం సరిపడంత ఆయిల్ తీసుకుందామండి. ఎక్కువ పచ్చళ్ళకి అనుకోండి మనం రెండు కొంచాలన్నీ కొంచెం అని పెడతాం కదండి, మూడో రోజున కలుపుకుంటాం. ఇది కూడా సేమ్ అంతే, ఇలా తడిసేలాగా కలిపేసుకొని మూడో రోజున మళ్ళీ మనం మొత్తం కలుపుకోవాలండి.
ఆవకాయ అంటే అసలు ఇష్టం లేని వాళ్ళే ఉండరండి. మన ఆంధ్రాలో స్పెషల్ అనమాట ఆవకాయ పచ్చడి అంటే. సేమ్ మనం ఆవకాయ కలుపుకున్నా ఇవే పాలతో కలుపుకుంటే సంవత్సరానికి సంవత్సరం పచ్చడి బీరుపోదండి అసలు. నలుపు రావడం కానీ, అదొక రకమైన ఊలు కొంపొస్తుంది అంటారు కదండి, ఊలు వాసన అలా రావడం కానీ అలాంటివి ఏ ఉండవు. మన రెండు రాష్ట్రాలకి ఆవకాయ పచ్చడి అంటే అసలు స్పెషలే స్పెషల్ కదండి. ప్రతి ఫంక్షన్లోనూ ఈ పచ్చడి లేనిదే అసలు వేసవకాలం అనుకోండి, ఏ ఫంక్షన్ అని అనుకోండి, ఆ ఫంక్షన్లో అసలు ఈ పచ్చడి లేనిదే అసలు ఫంక్షనే అవ్వదనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఆవకాయ. చేసుకునే విధానం కరెక్ట్గా ఉంటే సంవత్సరం కాలం పాటు పచ్చడి పర్ఫెక్ట్గా ఉంటుందండి. పాళ్ళు ఒక గ్లాస్ అనుకోండి, ఒక కిలో అనుకోండి, నాలుగు కిలోల ముక్కలండి. ఒక గ్లాస్ కారం, ఒక గ్లాస్ ఆవు పిండి అలా కరెక్ట్గా పోసుకోవాలన్నమాట. సాల్ట్ మటుకు రెండు అంగుళాలు మనం ఏ డబ్బాతో కొలుసుకుంటున్నామో ఆ డబ్బాకి తగ్గించేసుకోవాలి. ఆ కరెక్ట్ పాళల్లో పోసుకుంటే బాగుంటుందండి. కొంచానికి అరకిలో వెల్లుల్లిపాయలు వేసుకోండి. కొంచెం ఆవకాయ మామిడికాయ తీసుకునేది ఫ్రెష్గా ఉండాలండి. ఫ్రెష్గా ఉందనుకోండి ఆవకాయ సంవత్సరం పాటు మనం మనం వేసే పాళ్ళు పట్టి మామిడికాయ కూడా మంచిదైతే కరెక్ట్గా అసలు సంవత్సరం అయినా సరే పచ్చడి పాడవదండి. నేను అలాగే పర్ఫెక్ట్గా తెప్పించుకుంటానండి. మంచి మామిడికాయలు తెస్తారు మా వారు. కరెక్ట్గా సంవత్సరం అయిపోయినా సరే పచ్చడి మిగిలిన నలుపు రావడం, పచ్చడి మిగిలినా కానండి అసలు వేరే మారు వాసన అనేది రాదనమాట. మీరు నేను చెప్పిన పాలల్లో కరెక్ట్గా చేసుకోగలిగితే సూపర్ అనమాట అండి. చాలా టేస్టీ అని మనం అనుభూతి చెందొచ్చు. మీరు ఎలా ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.